అన్నంలోకి చక్కటి అదరువు మజ్జిగ పులుసు ఏ విధంగా చేస్తారు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా పెరుగు ఒక కప్పు తీసుకుని ఈ విధంగా బాగా చిలక్కొట్టి దాంట్లో నీళ్ళు పోసి మజ్జిగలాగా చేయాలి. మజ్జిగ పెరుగు గడ్డలు ఉండకుండా మంచిగా కలవాలి. కలిసిన తర్వాత ఇందులో పసుపు, ఉప్పు, తర్వాత అల్లం పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఆ ముద్ద ఈ మజ్జిగలో వేయాలి. అల్లం పచ్చిమిరపకాయలు మనం తీసుకున్న పెరుగును బట్టి వేసుకోవాలి. కొంచెమే తీసుకుంటే 2 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న అల్లం ముక్క సరిపోతుంది. అట్లా మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి అల్లం పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసుకోవాలి. నేను దీంట్లో గాను బూడిద గుమ్మడికాయ కానీ సొరకాయ కానీ ముక్కలు కుక్కర్లో ఉడికించుకుని వేసుకోవచ్చు. ఇందులో నేనైతే బూడిద గుమ్మడికాయ ముక్కలు కుక్కర్లో ఉడికించాను. దాంతోపాటుగా బచ్చలాకు కూడా ఉడికించాను. అవి ఇందులో కలపాలి. అదేవిధంగా ఒక 4 టేబుల్ స్పూన్స్ శనగపిండి బాగా నీళ్ళల్లో పలచగా కలిపి ఇందులో పోయాలి. ఇప్పుడు మొత్తం మిశ్రమం తయారైంది మనకి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టాలి. ఇది కదుపుతూ ఉండాలి, లేదంటే శనగపిండి కింద అడుగంటి మాడిపోతుంది. అందుకని కదుపుతూ కలిసేదాకా, కొంచెం పొంగొచ్చేదాకా అట్లా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇది పొంగొచ్చినప్పుడు మనకి మజ్జిగ పులుసు తయారైనట్టుగా తెలుస్తుంది. అప్పుడు అందులో పోపు వేసుకోవాలి. పోపులో నూనె, మెంతులు, ఆవాలు, ఇంగువ పోపు వేసేసుకుని ఇందులో వేసేసుకుంటే మనకి మజ్జిగ పులుసు రెడీ.
చివరగా కొత్తిమీర సన్నగా తరుక్కుని గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది, కొత్తిమీర వాసనతో కూడా.